Vivaha channel all India Telugu matrimony service మన భువిలోక వైకుంఠ ధామంలో శ్రీ పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి నెలకొని ఉన్న తిరుపతి పట్టణంలో మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండవ తారీఖులలో బ్రాహ్మణ వధూవరులకు వివాహ పరిచయ వేదికను నిర్వహిస్తున్నది. ఆసక్తి కలిగిన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన బ్రాహ్మణ వధూవరులు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన వాట్సాప్ గ్రూప్ ద్వారా బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక వాట్సాప్ గ్రూపులో జాయిన్ అవ్వండి. పరిచయ వేదిక రిజిస్ట్రేషన్ తదితర పూర్తి వివరాలను వాట్సాప్ ద్వారా మరియు యూట్యూబ్ Vivaha Channel ద్వారా అప్డేట్ చేయబడుతూ ఉంటాయి. ఈ వీడియో చూస్తుండగానే Vivaha Channel మ్యాట్రిమోనీని యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని పరిచయ వేదికల తదుపరి ప్రతి అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. అతి తక్కువ కాల వ్యవధిలోనే మీరు కోరుకునే జీవిత భాగస్వామిని త్వరగా మీ సొంతం చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Vivaha Channel అధినేత ఆర్కే శ్రీనివాస్ నిర్వహిస్తున్న తిరుపతిలో వధూవరుల వివాహ పరిచయ వేదిక వివరాల అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి.